Hi friends, welcome to Lucky Laxmi channel. అందరు బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. నేను సంపంగి పూలు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకేసారి చూపిస్తాను, చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని 2 గ్లాసులు మైదా పిండి, ఒక గ్లాసు గోధుమ పిండి అండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. చిటికెడు సాల్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలండి పిండిలో. పిండిలో బాగా కలుపుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలండి దాంట్లోనే. అది కూడా పిండిలో బాగా కలిపేయాలి. చూడండి, అలా అనుకుంటూ పిండిని బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. ఈ పిండిని అయితే పూరీ పిండిలాగా అయితే కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలాగైతే కలిపి పక్కన పెట్టుకోవాలండి పిండిని అయితే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక 2 గ్లాసులు షుగర్ వేసుకుంటున్నానండి. దాంట్లో ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఒక హాఫ్ స్పూన్ నుంచి ఇలాచీ పౌడరు. పాకం వచ్చాక, లేత పాకం వచ్చింది కదండి, మరి ముదురు పాకం వద్దండి, లేత పాకం ఉండాలి. ఇలా పాకం వచ్చాక స్టవ్ ఆపేసే ముందు నిమ్మకాయ పిండేసుకోవడమేనండి. ఎందుకంటే పాకం గట్టిపడకుండా ఉంటుంది అనమాట నిమ్మకాయ పిండడం వల్ల. పాకం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కనుక ఇప్పుడు సగం పిండిని తీసుకొని ఒక ప్లేట్ తీసుకున్నానండి. దాని మీద పిండి చల్లుకొని చక్కగా ఇలాగ రోల్ చేసుకోవాలండి. పిండిని అయితే మనకి సైజులు ఏవి కావాలో, ఎంత సైజు కావాలనేది మనం కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, అన్నీ అలా రెడీ చేసుకున్నాక కట్ చేసుకొని ఒక్కొక్క ఉండను ఇలా రెడీ చేసుకున్నానండి. మనకి ఎంత సైజు కావాల్సో అంత సైజు మనం కట్ చేసి పెట్టుకోవాలి. అన్ని ఉండలు అలా రెడీ చేసుకున్నాక ఇప్పుడు అదే ప్లేట్లో నుంచి కొంచెం పిండి వేసుకొని చపాతీలాగా మనం పాముకోవాలండి. ఇలా పాముకున్నాక కట్టర్తో కట్ చేసుకోవాలండి. మనకు చాకుతోనైనా మీ ఇష్టం, మీకు ఏది కావాల్సో అది అంతా చేయండి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా రోల్ చేసుకోవాలండి. అలా చుట్టుకుంటూ ఉంటే ఇంకోండి సంపంగి పువ్వు అయితే ఇలా రెడీ చేసుకున్నానండి. అన్ని పువ్వులు ఇలాగే రెడీ చేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నానండి వేయించుకోవడానికి సరిపడా. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు ఒక్కొక్క పువ్వును అలా వేసుకుంటున్నాను. మనం ఎక్కువ కొంచెం తక్కువ వేసుకుంటేనే మంచిదండి, పువ్వులు బాగా విడతాయి. చూడండి, అలాగే మంచిగా తిప్పుకుంటూ వేయించుకోవాలండి అన్ని వైపులా కూడా.
ఇదిగోండి, ఈ కలర్ వచ్చాయి కదా, మనం ఇంకోసారి బాగా కలిపేసుకొని తీసేసుకోవడమే. మనకి క్రిస్పీగా ఉంటాయి. మనం పాకంలో వేసాక జ్యూస్ లాక్కొని మంచి టేస్ట్ కూడా ఉంటాయండి. ఇప్పుడు పాకం పట్టుకున్నాం కదండి, అందులో వేసి ఒక 1 మినిట్ కన్నా ఎక్కువ ఉంచాల్సిన అవసరం లేదండి. పాకం అయితే పీల్చేసుకుంటాయి. పైకైతే తేనె కారుతూ మంచిగా మన కాజా ఎలా ఉంటుందో ఆ టేస్ట్లో వస్తుందండి. ఇదైతే క్రిస్పీగా జ్యూస్ లాక్కొని మంచి టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మేమైతే సంపంగి పూలు అంటామండి, మీరేమంటారో కామెంట్ చేయండి. నేను ఒక ప్లేట్ పెట్టుకుని దాంట్లో కూడా వేసుకొని చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగుందో జ్యూసీగా, మనకి కాజా తింటే ఏ టేస్ట్ వస్తుందో అలాగ వస్తుందండి. మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.